Karthika Deepam. ఇక అంజలి ఏమైంది మీకు అని అడగ్గా కార్తీక్ ఆపరేషన్ చేసిన అమ్మాయి ఎవరు, తన పేరెంట్స్ ఎవరో చెబుతారా అంటుంది మోనిత. ఎందుకు మోనిత గారు, మీకు మీ వారికి ఏమైనా గొడవ జరిగిందా అని అడుగుతుంది అంజలి. ఏదో చిన్న చిలిపి గొడవ, అంటే ఆపరేషన్ చేశారని చెప్పారు కదా, ఇక్కడే ఈ ఊర్లోనే ఉన్నారేమో కలిసి బతిమలాడుకుంటాను అంటుంది మోనిత. హో అంతేనా, ఇందాక మీ అందరికీ కేకులు ఇచ్చారు కదా, ఆయనే ఆ పాప ఫాదర్ అని చెప్పడంతో వెంటనే దీపా కార్తిక్ ఆ వెనుక నుంచే వెళ్ళిపోతారు. ఇంతలో మోనిత వాళ్ళు వంట చేసే గదికి వెళ్ళి అక్కడున్న పని వాళ్ళని ఆరా తీస్తారు. వాళ్ళు ఇప్పుడే వెళ్ళిపోయారమ్మా అనడంతో ఛ మిస్ అయ్యామని ఫీల్ అవుతుంది మోనిత. ఇక అప్పారావు ఇంట్లో పిల్లల్ని ఉంచిన సంగతి రుద్రానికి తెలుస్తుంది. ఇక దాంతో హిమని ఆ రుద్రాని బలవంతంగా ఎత్తుకుని పోతుంది. ఇక దీపా కార్తిక్ ఇంటికి రాగానే హిమ ఆ విషయం చెప్పడంతో ఇద్దరూ షాక్ అవుతారు. ఇక రుద్రాని ఇంటికి వెళ్ళి హిమ ఎక్కడా అని అడగ్గా ఆపరేషన్ చేయించడానికి లక్షల లక్షల రూపాయలు వస్తాయి గాని నా అప్పు తీర్చడానికి మాత్రం డబ్బులు రావు, కావాలంటే ఇల్లంతా వెతుక్కోండి అంటుంది. ఇక నేను ఊరు వెళ్తున్నాను, నేను రావడానికి రెండు నెలలైనా పడుతుంది అనడంతో ఇక దీప కార్తిక్ ఇల్లంతా వెతుకుతారు. కానీ హిమ ఎక్కడా కనిపించదు. ఇక దీప రుద్రాణిని చెంపదెబ్బ కొట్టినందుకు గాను క్షమాపణ అడుగుతుంది. అయినా రుద్రాణి కరుణించదు. ఇక సరిగ్గా అప్పుడే దీప భుజం పైన చేయి వేస్తుంది సౌందర్య. సౌందర్యని చూసి కార్తిక్ దీప ఇద్దరూ షాక్ అయిపోతారు. హే నువ్వేంటిక్కడ, నీకు అప్పు కావాలా, లేక నువ్వు ఇలా క్షమాపణ చెప్పడానికి వచ్చావా అంటూ దీపని చూపిస్తుంది. ఇక దీప షాక్తో పైకి లేస్తుంది. దీపని పక్కకు లాగి రుద్రాని చంప చెల్లుమనిపిస్తుంది. హే నన్నే కొడతావా అంటుంది రుద్రాని కోపంగా. ఇక దాంతో సౌందర్య కోపంగా ష్ అంటూ వేలి నోటిపై వేసి చూపిస్తూ గొంతు గొంతు తగ్గించి మాట్లాడు, ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా, సౌందర్యతో, వాయిస్ తగ్గించి మాట్లాడు, ఆయుష్ మిగులుతుంది అంటూ వార్నింగ్ ఇస్తుంది. ఇక దీప తన పెద్ద కోడలని అలాగే కార్తిక్ పెద్ద కొడుకు అని కూడా చెబుతుంది. మమ్మీ నువ్విక్కడ అంటాడు కార్తిక్. రుద్రాని షాక్ అయిపోతుంది. మమ్మీనా, ఇతడు నీకు తెలుసా అంటుంది. ఏయ్ ఇతను ఏంటి, ఇతను నా పెద్ద కొడుకు డాక్టర్ కార్తిక్ అంటుంది సౌందర్య. డాక్టరా అంటుంది రుద్రాని షాక్ అయిపోతూ. హా డాక్టరే, ఫేమస్ కార్డియాలజిస్ట్, తన అపాయింట్మెంట్ కోసం వేల మంది ఎదురు చూస్తారే, ఏం చేస్తావే నువ్వు, వడ్డీలకి డబ్బులు తిప్పుతావు నువ్వు, నా కొడుకు వందల మంది గుండె ఆపరేషన్ చేస్తాడు, వందల మంది ప్రాణాలు కాపాడతాడు తెలుసా, అయినా నువ్వెంత నీ బతుకెంత అంటూ అరుస్తుంది సౌందర్య. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో రేపటి ఎపిసోడ్లో చూద్దాం. Thanks for watching. Please do subscribe, like and share.